Welcome back to Saravana family అండి. నమస్తే అండి. నేనైతే ఈరోజు అల్లంతో మంచి జీర్ణమయ్యే గోళీలు అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. సరేనండి, ఒక కప్పు చెక్కు తీసి దంచుకున్నటువంటి అల్లం అండి. 2 కప్పుల మనకి ఆర్గానిక్ బెల్లం అన్నమాట. ఇది నల్ల బెల్లం, ఏ కెమికల్స్ లేకుండా ఉన్నదన్నమాట. తీసుకుంటే ఇది 2 కప్పులు తీసుకోవాలన్నమాట బెల్లం. మంచి డైజెషన్ అవుతుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం కాదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మనం చక్కగా నీట్గా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్. ఇది చూసారు కదండి, అల్లమున బాగా నల్ల బెల్లమున బాగా ఉడుకుతుంది కదండి. ఇంకా దగ్గర కావాలన్నమాట. అవుతున్నప్పుడు మనకి నేను ఉడుకుతుంది కదండి, దీంట్లోని ఒక స్పూను, మనకి 2 స్పూన్ల వరకు పడుతుందండి. ఒక స్పూన్ సరిపోదు, ఎందుకంటే మనకి పులుపు కొట్టాలి, అదేంటి కారం కొట్టాలంటే 2 స్పూన్లు. ఇదేంటంటే మామిడికాయ ఉంటుంది కదండి, మామిడికాయ కొంచెం ఉప్పు వేసి మనం ఎండలోనే ఎండబెట్టుకొని బాగాను ఎండబెట్టిన తర్వాత బాగా డ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పెట్టేసుకొని ఉంచుకోవాలండి. మనకి అన్ సీజన్ అప్పుడు పనికొస్తుంది. నేను అలా ఉంచుకుంటాను. లేదు అనుకుంటే మనకు బయట డిమార్ట్లో కానీ ఎక్కడైనా సరే ఆమ్చూర్ పౌడర్ అంటే కూడా ఇస్తారు. చూసారు కదండి, దీంట్లో 2 స్పూన్లు నేను వేసుకున్నాను కదా. అలాగే కదండి ఆమ్చూర్ పౌడరు. మనమైతే ఇంట్లోనే చక్కగాను మామిడికాయలు, పుల్లటి మామిడికాయలు దొరికినప్పుడు బాగా కడిగి ఎండబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. లేదు అంటే బయట అవకాశం లేకపోతే బయట దొరుకుతుంది అప్పుడు. అలాగే దాంట్లో పాటు మనకి బ్లాక్ సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ చాలా బాగా పనిచేస్తుంది. గబుక్కున బ్లాక్ సాల్ట్ కానీ ఇష్టం లేదు అన్న వాళ్ళు మామూలుగాను మన సాల్ట్ కల్లుప్పు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఇది తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఏం చూసాం కదండి ఇలాను. ఇదేంటంటే మనకి మంచిగాను ఇప్పుడు వామిటింగ్స్ ఎక్కడైనా జర్నీ చేసినప్పుడు వామిటింగ్స్ అవన్నీ రావడం ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటప్పుడు కూడాను ఇది తినడం వల్ల కూడాను చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. అలాగే దీంట్లోనే ఏంటంటే మనకి మెయిన్గాను కడుపు ఉబ్బరంగా ఉంది అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది మనం తినే ముందైనా తిన్న తర్వాత అయినా ఒక్కొక్క గోళీలా వేసుకుంటే చాలండి. అంటే చప్పరించుకొని ఉంటే చాలా చిన్న చిన్న ముక్కల్లాగాను చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా, మనం ఇలాగ పడితే కిందకి జారకుండా ఉన్నట్లుగాను వస్తే మనకి గోళీలు బాగా వస్తుంది అనమాట. ఉండలన్నీ ఇది చూసారు కదా, ఇలా పట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇవి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసుకుంటానండి. అండి ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా, కొంచెం చల్లారిన వరకు చూడాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది, చెయ్యిలు లేకపోతే కాలిపోద్ది. కొంచెం చల్లగా అయిన తర్వాత నేను ఇస్తాను.
అమ్మ చేయి పట్టచ్చా?
ఎందుకు నాయన సాహసాలు, కాలదేటి పాకం అది అంటే ఎలా అవుతుంది అనుకున్నా. ఇదైతే నాకైతే చిన్నప్పుడు స్కూల్ దగ్గర ఏంటి అంటే చాక్లెట్ అనుకుని ఒకటి అమ్మేవారు కదండి, అలా అనిపిస్తుంది అనమాట. కానీ అదైతే ఇది కాదు, కానీ ఆ చాక్లెట్ నాకు బాగా గుర్తుంది, నేను తిన్నాను. చల్లగా అవుతుందండి, అంటే మరీ అంత చల్లగా అవుతే మళ్ళీ ఉండలు చుట్టలేము కాబట్టి ఇగోండి కొంచెం ఏదైనా ఆయిల్ అంటే ఇలాగను చుడుతును. ఇగో చూసారు కదా, ఇక్కడ గిన్నెలో పెట్టుకోవాలన్నమాట. మనకి ఏదో ఒక ఆయిల్ అయినా ఏదైనా అలా పెట్టుకుంటే ఇదిగోనండి, ఇది జస్ట్ వేడి కొంచెం చల్లారకుండానే తీయాలి. చూసారు కదా, ఇలా చుట్టుకొనైనా చేసుకొని మనకి దీంతో పాటు పిల్లలు కొంచెం అంత ఘాటు తినలేరు అనుకుంటే మనకి షుగర్ పౌడర్ అండి, పంచదార పొడి, పంచదార పొడిలోని వేసుకొని జస్ట్ ఇలా తిప్పేసుకొని మనం గాలికి అలా ఆరబెట్టేసి ఉంచేసినా కూడాను మనకి ఎలా లేదన్నా నెలండి డైజెషన్ అయితే చాలా బాగా అవుతుంది. బయట చూడండి అన్నీ నా హింగు గోళీ అనుకొని అనార్ గోళీ అనుకొని అమ్ముతారు చూసారా, మనం అనుకుంటారు కానీ అని అంటారు, కానీ అవన్నీ కన్నాను మనం అల్లంతో చేసుకున్నది మంచి డైజెషన్తోని బెల్లం అల్లం ఏంటంటే మన క్లైమేట్ కూడా మారుతుంది కదండి. మనకి ఇలా డైరెక్ట్గా తినడానికి అవ్వదు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే మనం డికాషన్లోని వాటిలో వేసుకున్నా కూడాను చాలా బాగుంటుందండి. అలవాటు చేయాలండి, ప్రతిదీ అలవాటు చేస్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇదేంటంటే అన్నం తిన్న తర్వాత అయినా అన్నం తినక ముందేనైనా సరే మనం జర్నీకి వెళ్ళినప్పుడైనా సరే బాగాను ఇది పట్టేసి ఉంచితే మాత్రం చాలా బాగా ఇచ్చేస్తుంది. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగాను ఎంతో లేదండి, ఒక పావు గంట కూర్చుంటే చాలు మనం చక్కగా చేసుకోవచ్చు. చాలామంది పెద్దవాళ్ళు కూడాను తిన్న ఫుడ్ డైజెషన్ కాక చాలా ఇబ్బంది పడతారు. అది షుగర్తోనైతే కొంచెం ఇబ్బంది పడతారు కదా, అందుకనే మనం చూసారు కదా ఆర్గానిక్ బెల్లం అండి, ఆ బెల్లంతోనే చక్కగా పాకం కూడాను కరెక్ట్గా తీసేసి చేస్తే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ దాంట్లోని మనం ఏంటంటే చాలామందికి బ్లాక్ సాల్ట్ ఇష్టం ఉండదు అనమాట. బ్లాక్ సాల్ట్ ఇష్టం లేని వాళ్ళు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా మన ఇంట్లోని ఈజీగాను ప్రిపరేషన్ ఎలాగొచ్చిందో చూసారు కదా, ఇలా ఇలా వస్తుంది అనమాట. మనం దీనికి ఉండలు చుట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇగో ఫ్రెండ్స్ చూసారు కదండి బాల్స్ ఎలా రెడీ అయ్యిందో. అయితే ఈజీగా చేసుకోవచ్చండి. దీనికన్నా చిన్నవి చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి చిన్నవి చేసుకుంటే పిల్లలు కూడా తింటారు. లేదు మనకి షుగర్ పౌడర్ అక్కర్లేదంటే డైరెక్ట్గాను ఈ విధంగాను మనం చిన్న నీళ్ళలోనైనా ఎండబెట్టేస్తే చాలండి, వేడి దగ్గర ఉంచుకోకూడదు. అంటే బెల్లం కదా కొంచెం ఇదిగో చూసారు కదా, ఇలా ఉంచుకుంటే చాలండి. షుగర్ పౌడర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా కోట్ చేసుకుంటే చాలండి. ఇగోండి, షుగర్ పౌడర్ కావాలి, షుగర్ లేని వాళ్ళకి, అదే షుగర్ పౌడర్ వద్దన్న వాళ్ళకి ఇలా డైరెక్ట్గా తినొచ్చు. షుగర్ పౌడర్ కావాలనుకున్న వాళ్ళకి దీంట్లోనే కొంచెం మనం ఏంటంటే పంచదార పొడి చేసుకొని మనం ఇలాగను దీన్ని కోట్ చేసుకుంటే చాలండి. చూసారు కదండి ఎలా ఉందో. మీరు ప్రతి ఒక్కరు ట్రై చేస్తారని మీ ముందుకైతే తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు ఆదరించండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి ఇంకా ముందుకు తెస్తామండి. నమస్తే ఫ్రెండ్స్.